శుభమణి,
ఏంటి బావా?
బ్యాక్గ్రౌండ్ లో బిల్డింగ్ లాగా పడుతుంది చూడు.
అవును, ఆగపడుతున్నాయి.
అదిగో ఆ బిల్డింగు, ఇది ఇటువైపు అది అద్దాల బిల్డింగు, అది అటువైపు కాఫీ కలర్ బిల్డింగు, అది ఇటువైపు ఇంకొక అద్దాల బిల్డింగు,
ఆ, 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 అవును.
అదిగో అటువైపు అదిగో కలర్ బిల్డింగ్ అవపడుతుంది చూడు, కనిపిస్తుందా?
ఆ, ఆగపడుతుంది. కనిపిస్తుందండి.
ఇదిగో ఇటువైపు చూడు, ఇది కాఫీ కలర్ బిల్డింగ్ చూడు, కనపడుతుందా?
కనపడుతుంది. ఆ,
ఇదిగో ఇటువైపు ఈ అద్దాల బిల్డింగ్ చూడు, కనపడుతుందా?
ఆ, కనపడుతుంది. ఆ.
ఇప్పుడు ఇవన్నీ కూడా ఎవరు అనుకుంటున్నా?
ఎవరి బావా?
ఈ బిల్డింగులన్నీ మాయే. మా తాత కట్టించి వాళ్ళ ఊరకనే ఇచ్చాడు.
మీ తాత? ఆ.
ఓ దాదాపు ఒక 50 సంవత్సరాల కిందలే.
నీకు తెలుసా?
నాకు తెలుసు, మా తాత చెప్పేవాడుగా.
ఆ,
ఇదిగో అద్దాల బిల్డింగ్ అంటే మా తాత వరకునే ఇచ్చిందంట వాళ్ళకి.
ఆ, ఆ,
ఇదిగో ఇది ఉంది చూడు, ఇటుకరాయి కలర్ బిల్డింగ్.
ఆ.
ఇటుకరాయి కలర్ బిల్డింగ్ ఒక్క పొలుగులకి ఇచ్చిందంట మా తాత.
వామ్మో వామ్మో, ఎంత దగలు పెట్టాడు మీ తాత.
మామూలుగా కాదు. అది ఉంది చూడు, అదిగో ఆ టవర్ ఉంది, అది ఆ టవర్ మా బామ్మర్ది కట్టాడు, మా ఆవిడ వాళ్ళ అన్న.
ఆ. <laughs> అవునా?
అది వాళ్ళదన్నమాట.
ఆ, ఆ,
వాళ్ళ తాత వాళ్ళదైతే వాళ్ళు వాళ్ళకి రాసి ఇచ్చారు.
ఆహా.
ఇదిగో ఈ యాప చెట్టు ఉందే, ఈ యాప చెట్టు మా మామ వేసాడు, నాకు పిల్లనిచ్చిన మామ.
ఆ, యాప చెట్టు ఉంది. <laughs> మా అయ్య.
మీ అయ్య నాకు ఆస్తిగా ఇచ్చాడు అనమాట.
అయితే ఏడ కూడా మాకు కూడా ఉందంట స్థలము.
మరి ఆ యాప చెట్టు మీదేగా.
ఆ.
ఆ యాప చెట్టులో కొన్ని ఏర్లు మీకు, కొన్ని ఏర్లు నాకు.
సరే సరే బావా, ఆ చెట్టు నరికినప్పుడు వద్దాంలే.
ఇదిగో
చెరుకు కాసింది.
ఇది ఇక్కడ చూడు, ఇంకా ఇంకా మీకు ఇంకా అది కనిపిస్తుంది చూడు, అది సిమెంట్ కలర్ బిల్డింగ్ ఉంది కదా, అది కనిపిస్తుందా?
ఆ, ఉంది ఉంది. ఆ.
అది
తాత ఎన్ని బిల్డింగ్లు ఉంచుకొని ఊడిజార్లు ఎందుకు వెళ్ళాడు?
అంటే అప్పుడు తెలియక వీళ్ళందరికి ఇచ్చేసిపోయాడు మా తాత వరకునే.
టౌన్ లో ఉండలేక.
టౌన్ లో ఉండలేక మా తాత ఈ arandala PETA అంతా మాదే.
ఆ కొండలు ఏమిటైతే ఆహా.
అప్పుడు మాదైతే మా తాత అందరికి ఒక్క పొలుకులకి, సుట్లకి, మా నాన్న బీడీలకి, మా మామ గోసికొట్టకి ఇచ్చాడు.
ఆ. అయ్యో బాబోయ్.
వాళ్ళు మా మామ గోసికొట్టకి ఇది ఇక్కడ కొన్ని అది ఆ రేకుల చెట్టు ఉంది చూడు, ఆ రేకుల చెట్టు మా మామ గోసికొట్టకి ఇచ్చాడంట వాళ్ళకి, ఆ పిల్లనిచ్చిన మామ.
ఆ, ఆ, ఆ.
అది కథ. ఇవన్నీ మాయే. ఈ Guntur arandala PETA అంతా మా తాత, అలాగే మా తాత ముత్తాతలు వాళ్ళంతా కూడా ఇది ఓన్లీ అందరికి పనిచేసి వెళ్ళిపోయారు అనమాట.
ఆ.
మా ఊరికి ఊడిజార్లకు వెళ్ళిపోయారు.
అవునా? ఆ.
అప్పుడు మాకు తెలియదుగా, మేము ఇప్పుడు వచ్చి అడిగితే వాళ్ళు అంటున్నారు, ఏ ఎవడురా నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి నెట్టేస్తున్నారు. మేము పోయాం మొన్న బిల్డింగ్ కాడికి.
మీ తాత అయితే తెలుసు, నువ్వెట్ట తెలుస్తూ?
అంటే మా కాడ అవి ఉన్నాయిగా, మా తాత బిల్లలు ఉన్నాయి.
ఏంటి గుండు లేవా?
బిళ్ళలు ఉన్నాయంట.
మా తాత రాసిచ్చిన బిళ్ళలు ఉన్నాయి మాకాడ. ఆ బిళ్ళలు తీసుకొని పోయి చూపిస్తే, ఇవి చూపిస్తే మా తాత అన్నాడు, ఈ చూపిస్తే మన అని చెప్పేసి మీకు ఎంతో కొంత ఇస్తారని పోతే వాళ్ళు అన్నాడు మెడ పట్టుకొని మమ్మల్ని బయటికి నెట్టేశారు.
మాయ కాదన్నారా? అవునా?
అదిగో ఈ Guntur లో, Guntur arandala PEta పిసుకల గుంట కాడ నుంచి మొదలు పెట్టుకొని అక్కడ arandala PEta మెయిన్ రోడ్డు దాకా అంతా మాదేనంట.
మరి లేకపోతే ఆ,
ఇదిగో చూడండి ఒకసారి ఫ్రెండ్స్, మీరు ఇవన్నీ కూడా మాయే.
అవునా?
అదిగో వెనకమారలో ఉన్నాయి అన్నీ మాయే అనమాట. మా తాత అందరికీ దాన ధర్మాలు చేసి అయితే వెళ్ళిపోయాడు. చూడండి ఒకసారి.
వాళ్ళ తాత ఇవన్నీ పనిచేసి ఆడ కొండొడ్డుకు పోయి కూర్చోండు అడవిలో.
అది కథ.
అది.